ఉదయగిరి కంసుల వీధిలో విద్యుత్ షాక్తో ఓ పసిబాలుడు మృతి చెందాడు. వినాయక చవితి రంగులు వేసుకుని ఆడుకుంటున్న సందర్భంలో దగ్గరలోని వీధి సందులోకి పరిగెత్తిన పిల్లోడు తడిబట్టలతో ఉండడంతో పక్కనే సపోర్టింగ్కి చెయ్యి తగలడంతో విద్యుత్ సప్లై కావడంతో స్పృహ తప్పి పడిపోయాడు. స్థానికులు గమనించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే బాలుడు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. సమాచారం అందుకున్న ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.